రష్యా గురించి ఏమో చాలా బాహుబలి లెవెల్లో చెప్పారు. America వచ్చేసి మా ఆప్తమిత్రుడు Modi, America సంబంధించిన ప్రెసిడెంట్ Trump, జాంజీ గారు దోస్తులు. వాళ్ళకి సంబంధించి ఇంత ఉన్నప్పుడు Trump గెలవగానే భారతదేశంలో చర్చ ఏంటంటే, ఇక Trump గెలిచిండు, Modi గెలిచిండు కాబట్టి భారతదేశానికి America నుంచి చాలా సపోర్ట్ ఉంటుంది అని చెప్పేసి చాలా మాట్లాడారు. అంటే అవేం ఇప్పుడు ఆ సపోర్ట్ ఏం లేదా? గతంలో వైఖరి America ది ఇంకా మారలేదా?
భారతదేశం పట్ల America ఎలా ఉంటుంది అని చెప్పేదానికి నేను 10 ఉదాహరణలని చెప్తాను నేను మీకు. ఒకటో ఉదాహరణ ఏంటంటే, భారతీయుల్ని వాళ్ళు బయటికి పంపించేటప్పుడు వాళ్ళకి సరైనటువంటి ఆధారాలు లేవు అనేటువంటి పేరుతో ఇమిగ్రేషన్ దాంట్లో ఏం చేశారంటే, వాళ్ళు గొలుసులేసి దొంగలకి బేడీలు వేసినట్టుగా వేసి యుద్ధ విమానంలో పంపించారు. ఒకే ఒక బాత్రూమ్ ఉంటుంది అందులో. అది నిజమైన మామూలుగా పౌర విమానయానం సంస్థ కాదు అది. దాంట్లో చాలా అవమానకరంగా పంపించారు. తర్వాత Modi గారు America పర్యటన కూడా జరిగింది. Modi America పర్యటన తర్వాత కూడా ఒక విమానం వచ్చింది, అందులో కూడా వాళ్ళని దొంగలను తీసుకొచ్చినట్టు తీసుకొచ్చారు. చాలా దేశాలు వ్యతిరేకించినాయి, ఇలా మీరు మమ్మల్ని పంపించద్దు, కావాలంటే మేమే విమానాలు పెట్టి తెచ్చుకుంటామని చెప్పి మెక్సికో కొన్ని దేశాలు దాన్ని వ్యతిరేకించి వాళ్ళు తెచ్చుకున్నారు. కానీ మన భారతదేశం మాత్రం అక్కడ లొంగుబాటు ప్రదర్శించింది. భారతదేశంలో ఉన్న ఆర్ఎస్ఎస్, బీజేపీ వాళ్ళ సోషల్ మీడియా వాళ్ళందరూ ఏమన్నారంటే అప్పుడు, ఏముంది, America లో మన వాళ్ళు ఎటువంటి ఆధారాలు లేకుండా దొంగతనంగా వెళ్ళారు, దొంగతనంగా వెళ్ళిన వాళ్ళు దొరతనంగా పంపిస్తారా అని చెప్పి America కు మద్దతు ఇచ్చారు. ఓహో, వీళ్ళు దొంగతనానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారేమో, మనోళ్ళు తప్పు చేసినా కూడా ఖండిస్తారు కాబట్టి అట్లా మాట్లాడుతున్నారేమో అనుకున్నాం. దాని తర్వాత ఏం జరిగింది? America మనం pakistan ఉగ్రవాదులు మన భారత్ పహల్గామ్ మీద దాడి చేసినప్పుడు ఒకటి మనం చూసాం. ఫస్ట్ మన మీడియా ఊదరగొట్టేసింది ఆ తుపాకులు వాళ్ళ వీళ్ళ అని చెప్పి. కానీ పెహల్గాం దాడిలో ఉగ్రవాదులు వాడినటువంటి ఆయుధాలు ఎవరి మిలిటరీ నిపుణులు చెప్పింది కానీ అందరు చెప్పింది కానీ దాని మీద ఉన్న పేరు చూసిన తర్వాత America ఆయుధాలంతా వెళ్ళిపోయింది. మన మిలిటరీ నిపుణులే చెప్పారు. అలాగే పక్కన పెడదాం. యుద్ధం పెద్ద ఎత్తున జరిగింది, మన వాళ్ళు ఆపరేషన్ సింధూర్ ప్రకటించారు. ఇదంతా ప్రకటించిన తర్వాత America ఎంటర్ అయిపోయింది. ట్రంపే ఏకపక్షంగా ట్విట్టర్లో ప్రకటించాడు, సీజ్ ఫైర్ అమలు జరుగుతుంది, pakistan india రెండు కూడా నాకు హామీ ఇచ్చినాయి, నేను ఇద్దరితో రాత్రంతా మాట్లాడినా, ఇక యుద్ధం ముగుస్తుంది అని చెప్పి ప్రకటించేశారు. అంతకుముందు ఎవరైనా యుద్ధం లేకుండా ఉంటే బాగుండు అని ఎవరైనా శాంతి కావాలని ఎవరన్నా అంటే భారతదేశంలో వాళ్ళందరినీ కూడా దొంగలు, దోపిడీదారులు, pakistan బోండి, pakistan ఏజెంట్లు అని తిట్టారు. ఎప్పుడైతే Trump ప్రకటించాడో భారతదేశంలో సిలబస్ అంతా మారిపోయింది. ఆర్ఎస్ఎస్ ఫ్యాక్టరీ నుంచి వచ్చే సిలబస్ ఏదైతే ఉందో ఆ సిలబస్ మొత్తం మారిపోయింది. Trump అనుకూల, Modi అనుకూల, మొత్తం శాంతికాములుగా మారిపోయారు.
అదొక భాగం అనుకోండి. అంటే భారతదేశం ఏకపక్షంగా వాళ్ళు ప్రకటించకుండా ఉండాలి కదా, వాళ్ళు ఎందుకు ప్రకటించాలనేటువంటిది ఒకటి మన గమనంలో పెట్టుకోవాలి. ఈ యుద్ధం జరుగుతున్నప్పుడే, చాలా సీరియస్గా యుద్ధం జరుగుతున్నప్పుడు IMF, international monetary fund,
అవును, IMF నుంచి pakistan కి అప్పు కూడా ఇచ్చారు కదా,
అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ. అది America యొక్క అదుపు దాని మీద ఎక్కువ ఉంటుంది.
అవును.
America తో పాటు దాని యొక్క పాశ్చాత్య దేశాల దాని ఫ్రెండ్స్ వాళ్ళ యొక్క వాటా దాంట్లో ఎక్కువ ఉంటుంది, దాని ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. అది వద్దనుకుంటే కూడా చేయొచ్చు. మనందరికీ తెలుసు, 20,000 కోట్ల రూపాయల రుణాన్ని శాంక్షన్ చేసే దాంట్లో మన india ఏం కోరుకుందంటే, ఈ టైంలో ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నటువంటి pakistan కి మొన్ననే వాళ్ళ దాంతో దాడి జరిగింది. ఈ సమయంలో వాళ్ళకి అది అందకూడదు, అందితే మళ్ళీ వాళ్ళు ఆయుధాలు కొంటారు, మళ్ళీ వాళ్ళు మిలిటరీకే వెచ్చిస్తారు, వాళ్ళు మళ్ళీ దాన్ని ఉగ్రవాదాన్ని పెంచడం కోసమే ప్రయత్నం చేస్తారు, ఆయుధాలు ఉగ్రవాదుల చేతుల్లోకి పోతాయి, కాబట్టి అది ఇవ్వద్దు అని మనోళ్ళు అప్పీల్ పెట్టారు America కి. కానీ IMF ఏం చేసింది, మంచి యుద్ధం జరుగుతున్న రోజుల్లోనే 20,000 కోట్ల రూపాయలు
అప్పించింది pakistan కి,
డబ్బులు శాంక్షన్ చేసేశారు. మరి దీన్ని బట్టి ఎవరికి అనుకూలంగా ఉన్నట్టు ఇది కూడా మనం గమనంలో పెట్టుకోవాలి.